ఎందుకు అంటే ENDUKU ఎందుకు. ఇక్కడ ANDUKU ఏమవుతుంది? అందుకు అవుతుంది. ఎప్పుడు EPPUDU ఎప్పుడు. మీరు అదే APPUDU ఏమవుతుంది అలా టైప్ చేస్తే అప్పుడు అవుతుంది. ELA ఎలా, ALA అలా అవుతుంది అనమాట. ఎక్కడ EKKADA ఎక్కడ, AKKDA అక్కడ అనమాట. హలో ఫ్రెండ్స్, WhatsApp చాటింగ్ అనేది ఈ రోజుల్లో మన రెగ్యులర్ లైఫ్లో ఒక భాగం అయిపోయింది. WhatsApp చాటింగ్ ద్వారా మనము మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క యోగ క్షేమ సమాచారాన్ని మనం తెలుసుకుంటున్నాం. అంతేకాకుండా దేన్నైనా ఎంక్వైరీ చేసేటప్పుడు కావచ్చు, దేని గురించి అయినా తెలుసుకునేటప్పుడు కావచ్చు, మనల్ని ఎవరైనా సరే ప్రశ్నలు అడిగినప్పుడు మనం సమాధానం ఇస్తాం. ఇలా జరిపేటువంటి సంభాషణలలో మనకు తెలియకుండా కొన్నిసార్లు మనం తప్పులు చేస్తుంటాం అనమాట. ఈ తప్పులు ఏం చేస్తుంటాయంటే, మనము ఎంత టాలెంటెడ్ అయినా కావచ్చు, మన దగ్గర ఎంత సబ్జెక్ట్ అయినా ఉండొచ్చు, మనము చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఏంటంటే ఎదుటి వ్యక్తులు మనల్ని అనవసరంగా కొంచెం డౌన్ చేసి చూసే పరిస్థితి అనేది వస్తుంది. అందులో మీకు తెలియదే ఉందండి, ఈరోజు ట్రోలింగ్ అనేది పీక్లో ఉందన్నమాట. ఖచ్చితంగా ఎక్కడ దొరుకుతారా అని చెప్పి చూస్తున్నారు అనమాట. ఇలాంటి సందర్భాలలో మనం ఖచ్చితంగా జాగ్రత్తగా WhatsApp చాటింగ్ చేయాలి. మీరు అనుకోవచ్చు, చక్కగా వాయిస్ టైపింగ్ ఉంది కదా సార్ అని చెప్పి అనుకోవచ్చు. ఈ వాయిస్ టైపింగ్లో ఇప్పుడు మీరు తెలుగు మనం ఇలా పంపించినా సరే కొన్నిసార్లు ఇతనికి ఇంగ్లీష్ కూడా రాదా అని చెప్పనే భావన కూడా వాళ్ళకి ఏర్పడుతుంది. కాబట్టి మనం ఖచ్చితంగా ఇలానే మనం టైప్ చేయాల్సి అనేది ఉంటుందన్నమాట. అంటే మన తెలుగులో చెప్పాల్సింది మన ఇంగ్లీష్లో మనము ఇలా టైప్ చేయాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ఇలా చెప్పే క్రమంలో చూడండి, ఎవరు ఇలా రాస్తుంటారు, AVARU ఎవరు, ఎందుకు, ఎప్పుడు, ఎలా, ఎక్కడ, ఏడవడం, లేదు, ఉందా, ఇందులో, ఇందులో, ఇలాగా జనరల్గా రాస్తుంటారు చాలామంది. ఇందుట్లో కనీసం 1 or 2 words చాటింగ్లో మీరు కమ్ అక్రాస్ అయ్యే ఉంటారు, అవునా కదా? ఎస్. మనము ఇలా రాసే క్రమంలో చూడండి, ఇవన్నీ కూడా తప్పులు అనమాట. ఇక్కడ ఎవరు అని రాశారు కదా, ఇక్కడ ఎవరు కాదండి ఇది, దీని మీనింగ్ ఏమొస్తుందంటే అవరు అని వస్తుంది అనమాట. ఇప్పుడు ఎందుకు కదా, దీనికి కరెక్ట్గా ట్రాన్స్లేట్ చేస్తే అందుకు అని వస్తుంది. తర్వాత ఎప్పుడు అన్నారు కదా, ఇప్పుడు ఏంటంటే దీనికి తెలుగులో కరెక్ట్గా మనం చెప్తే అప్పుడు అని వస్తుంది. ఇక్కడ ఎలా ALA ఎలా అని రాశారు కదా, ALA ఎలా అలా కాదండి. ఇక్కడ దీనికి ఏంటంటే ఇలా మనము కరెక్ట్ అయితే మనకి అలా అని వస్తుంది. ఎక్కడ అంటే ఇప్పుడు ఏమవుతుందంటే అక్కడ అని వస్తుంది. ఏడవడం ఇక్కడ ఏంటంటే ఆడవడం అని మీనింగ్ వస్తుంది అంటే అలాగా మనకి ట్రాన్స్లేషన్ వస్తుంది. లేదు, ఇంత పెద్ద స్పెల్లింగ్ మనకు అవసరం లేదండి. లేదుకి సింపుల్గా LEDU లేదు సరిపోతుంది. ఉందాకి UNDHA అది కరెక్టే, అంతేకాకుండా UNDA ఉందా ఇది కూడా కరెక్టే. చూడండి ఎందులో అని రాశారు, కానీ దీనికి ఇక్కడ ఏమొస్తుందంటే వీళ్ళు రాసిన స్పెల్లింగ్ ప్రకారం అందులో అని వస్తుంది అనమాట, అందులో. తర్వాత ఇందులో అని రాశారు, వాళ్ళు ఏంటంటే ఇక్కడ ఈ రాశారు కదా, ఈ రెండు ఒకటే అనుకొని రాసేస్తారు. దీని మీనింగ్ ఏమొస్తుందని చెప్పంటే ఎందులో అని వస్తుంది అనమాట.
ఎందులో అని వస్తుంది. సో ఇలా ఏం చేస్తారంటే తెలియక మనకి ఈ పదం టైప్ చేయబోయి ఈ పదం టైప్ చేస్తారు. అంటే ఎందుకు అని టైప్ చేయబోయి అందుకు అని టైప్ చేస్తారు, ఎప్పుడు అని టైప్ చేయబోయి అప్పుడు అని టైప్ చేస్తారు అనమాట. దీని ద్వారా మనం అబాస్ పాలవుతాం. సో ఇలా కాకుండా ఉండాలంటే వీటికి ఎగ్జాక్ట్గా మనకి ఎలా రాయాలంటే చూడండి, ఎవరు, ఎవరు అంటే ఖచ్చితంగా ఇలానే రాయాలి. EVARU ఎవరు, ఎందుకు, ENDUKU ఎందుకు, ఎప్పుడు, EPPUDU ఎప్పుడు, ఎలా, ELA ఎలా, ఎక్కడ, EKKDA ఎక్కడ, ఏడవడం చూడండి, ఏడవడం ఏడవడం, లేదు సింపుల్గా LEDU లేదు, ఉందా, UNDAR UNDHA ఉందా, ఎందులో చూడండి, ఎన్ దులో ఎందులో, ఇందులో, INDULO ఇందులో. ఓకే, ఇవన్నీ కూడా ఏంటంటే మనకి దీని ప్రకారం చూసుకుంటే తప్పులు అనమాట. వీటి మీనింగ్స్ ఇవి వస్తాయి. అంటే వీటిని మనం తెలుగులో మార్చుకుంటే ఇలా వస్తాయి అనమాట. వీటికి సంబంధించినవి ఇవి మాత్రమే కరెక్ట్. కాబట్టి ఎవరైతే ఎటువంటి తప్పులు లేకుండా మీరు వాట్సాప్ చాటింగ్ కానీ, తెలుగు రాయడం చదవడం కానీ, ఇంగ్లీష్ రాయడం చదవడం కానీ మీరు ఇలా నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా వీటిని ఎగ్జాక్ట్గా మీరు టైప్ చేయగలిగే పొజిషన్లోకి వెళ్తారు. వీటికి సంబంధించిన కోర్సెస్ అనేవి మీకు English with Rajesh అనే యాప్లో ఉన్నాయి. మీకు వీలైతే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు తెలుగు కోర్స్ కానీ, ఇంగ్లీష్ కోర్స్ కానీ, వాట్సాప్ చాటింగ్ కోర్స్ కానీ మీరు కొనుగోలు చేసినట్లయితే మీరు ఖచ్చితంగా ఈ ప్రాబ్లమ్స్ నుంచి మీరు బయటపడతారు, ఓవర్కమ్ అవుతారు. మీకు ఏ డౌట్స్ వచ్చినా సరే నాకు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. నా నెంబర్ వచ్చి 9030436395. ఇప్పుడు చూడండి, సింపుల్గా ఎందుకు అంటే ENDUKU ఎందుకు, ఇక్కడ ANDUKU ఏమవుతుంది, అందుకు అవుతుంది. ఎప్పుడు EPPUDU ఎప్పుడు, మీరు అదే APPUDU ఏమవుతుంది అలా టైప్ చేస్తే అప్పుడు అవుతుంది. ELA ఎలా, ALA అలా అవుతుంది అనమాట. ఎక్కడ EKKADA ఎక్కడ, AKKDA అక్కడ అనమాట. EDA VADAM ఏడవడం, ఇక్కడ ADA VADAM ఆడవడం అవుతుందన్నమాట. కాబట్టి జాగ్రత్తగా టైప్ చేసుకొని మీరు మంచిగా జాగ్రత్తగా టైప్ చేయడం వాట్సాప్లో నేర్చుకోండి చాలు. ఓకేనా? Thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.